తప్పు చేయడం, దాన్ని సమర్థించుకోవటం, ఎవరైనా ఎత్తి చూపినా పట్టించుకోకపోవటం ఇది వైసీపీ అధ్యక్షుడు జగన్ తీరు. పల్నాడు జిల్లా పర్యటనలో తాను ప్రయాణిస్తున్న కారు కింద కార్యకర్త పడి చనిపోయినా కనీసం మృతుని కుటుంబానికి జగన్ సానుభూతి తెలపకపోవటం విమర్శలకు తావిస్తోంది.
పల్నాడు జిల్లా రెంటపాళ్ల పర్యటనలో జగన్ కారు కింద ఓ వృద్ధుడు పడి చనిపోవడం సర్వత్రా చర్చనీయాంశమైంది. ఘటనకు సంబంధించిన వీడియోలు వెలుగులోకి రావడంతో అందరూ షాక్కు గురయ్యారు. తీవ్రంగా గాయపడిన వృద్ధుడు రోడ్డు పక్కన అల్లాడుతున్న జగన్ సహా పార్టీ నేతలు పట్టించుకోకుండా వెళ్లిన విధానం విస్మయానికి గురిచేస్తోంది. జగన్ను అభిమానించే నేతలు, కార్యకర్తలు ఆయన తీరును సామాజిక మాధ్యమాల్లో తప్పుపడుతున్నారు. జరిగిన ఘటనపై పశ్చాత్తాపం వ్యక్తం చేయాలని తాడేపల్లి ప్యాలెస్ కు కొందరు నేతలు సూచించినట్టు తెలిసింది. పార్టీ నేతలు చెప్పినా ఆయన కనీసం వారి మాటకు విలువ ఇవ్వకపోవడం ఒకింత వారిని దిగ్భ్రాంతికి గురిచేసినట్టు సమాచారం. ప్రమాదాన్ని పక్కదారి పట్టించేందుకు వైసీపీ నేతలు యత్నించడంపై సొంత పార్టీ వారి నుంచే వ్యతిరేకత వ్యక్తమవుతున్నట్లు తెలుస్తోంది. కారు కింద కార్యకర్త నలిగిన వీడియో వెలుగులోకి వచ్చినా జగన్ తప్పు తనది కాదన్నట్లు వ్యవహరించడంపై సీనియర్లు సైతం అసంతృప్తితో ఉన్నట్లు సమాచారం. రప్పా రప్పా కామెంట్లను జగన్ సమర్థించడము పార్టీకి నష్టం చేకూరుస్తుందని వారు భావిస్తున్నారు. జగన్ సోదరి షర్మిల కామెంట్లు పార్టీకి మరింత డ్యామేజ్ కలిగిస్తోందని సీనియర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు తెలిసింది. సొంత పార్టీ కార్యకర్తలు మృతి చెందినా ఇప్పటి వరకు ఆయన కనీసం సంతాపం తెలపలేదు. పార్టీ కార్యకర్తల మృతిపై స్పందించాలని నేతలు కోరినా విముఖత చూపినట్లు పార్టీలో చర్చ నడుస్తోంది.